Welcome to R K Kanna creations. Friends, మరి రైతు సంబరాలకు బండలు తయారు చేసేటటువంటి వ్యక్తి మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఈ యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం ఎల్కూరు గ్రామానికి చెందినటువంటి రైతు ప్రసాద్ గారు గత ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క రైతు సంబరాలకు సంబంధించి బండలు అయితే తయారు చేస్తున్నారు. ఒంగోలు జాతి పాల పళ్ళ విభాగము, రెండు పళ్ళు, నాలుగు నాలుగు పళ్ళ విభాగము, ఆరు ఆరు పళ్ళ విభాగము, న్యూ కేటగిరీ విభాగము, సబ్ జూనియర్, సీనియర్ విభాగంతో పాటు మరి బ్యాటారాలు, అంతేకాకుండా జనరల్ కేటగిరీ విభాగానికి సంబంధించి మనకు ఆర్డర్ను బట్టి ఈ యొక్క బండలు అయితే తయారు చేస్తామని చెప్తున్నారు. చాలా మంది రైతు సోదరులు ఈ యొక్క రైతు సంబరాలలో బండలు దాతలుగా వస్తుంటారు ముందుకు. మరి అంతేకాకుండా రైతు కమిటీ కూడా ఈ యొక్క బండలు అయితే చేయిస్తుంటారు. రైతు ప్రసాద్ గారు చెప్పేది ఏంటంటే, మీరు ఎక్కడైనా కనుక్కోండి బండలు తయారు చేసి వాళ్ళ దగ్గర, మరి అక్కడికన్నా చాలా తక్కువ రేటుకైతే ఇస్తామని చెప్తున్నారు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నా పేరు వచ్చేసి కె ప్రసాద్, ఎల్కూరు గ్రామం, మల్దకల్ మండలము, గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లా. అయితే మేము బండలాగుడు పోటీలకి ఎద్దులు లాగడానికి బండలు తయారు చేస్తుంటాము. కొన్ని సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నాము. మిగతా వారికి కూడా ఎక్స్పోర్ట్ చాలా మందికి చేసినాము ఇంతవరకు. ఇప్పుడు తయారు చేసిన బండలు కూడా ఉన్నాయి. కేటగిరీ కానీ, సీనియర్ కానీ, బ్యాటకు కానీ ఏ సైజు చెప్తే ఆ సైజు చేసి ఆర్డర్ ప్రకారం అందించబడును.
ఇప్పటి వరకు ఎక్కడెక్కడ పంపించారన్న?
చాలా ఊర్లకు పంపించినాం. ఒక అరవై యాభై అరవై బండలు పంపించింటాం.
ఆల్మోస్ట్ ఇప్పుడు ఆంధ్ర కానీ కర్ణాటక కానీ.
ఆంధ్ర, తెలంగాణ నుంచి రాయలసీమ అంతా చాలా ఊర్లకు ఇచ్చేసినాం. కానీ ఊర్లో ఐడియా లేవు.
ఇప్పుడు ఎట్లా ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు మామూలుగా?
వాళ్ళు కొలతలు ఏ కొలతలు చెప్తే కొలతల ప్రకారం ఇస్తుంటాం.
కొలతల ప్రకారం చేస్తుంటారు. ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఇక్కడ సేలింగ్ అయిన బండలు కూడా ఉన్నాయి కొన్ని.
అవి కొర్రిపాడుకు ఒకటి, ఉండవెల్లికి రెండు, సాతార్లకి ఒకటి, బోయలగూడానికి ఒకటి.
ఇప్పుడు ప్రస్తుతానికి చేస్తున్నారు చేస్తున్నారు ఇంకా చేసినటివి కొన్ని ప్రస్తుతానికి ఇవి చేసినటివే కదా.
ఇప్పుడు ప్రస్తుతానికి చేస్తున్న చేస్తున్న బండలు చేసినవి.
ఒకటి కేటగిరీ కూడా అందుబాటులో ఉంది.
కేటగిరీ ఆరు బళ్ళు, నాలుగు బళ్ళు, బ్యాటలు
జనరల్ కేటగిరీ విభాగానికి సంబంధించి ఒక అన్నిటికి సంబంధించి
అన్నీ అన్నీ వాళ్ళు ఏది అడిగినా ఆర్డర్ ప్రకారం ఇవ్వబడును.
ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
Nine triple zero eight five six five nine seven.
Nine triple zero eight five six five nine seven. Screen పైన కూడా వీడియోలో కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.